నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను గురుగారు.
ఓకే,
అయితే చాలామంది దేవుళ్ళకు చాలా మొక్కులు మొక్కుకుంటారు, కోరికలు తీరాలి అని మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. అయితే ఎండ్ ఆఫ్ the day ఒకవేళ ఆ మొక్కుల్ని మర్చిపోతే, ఆ మొక్కుల్ని తీర్చకపోతే పరిణామాలు ఎలా ఉంటాయి? ఎందుకంటే ఏదైనా మొక్కులు మొక్కి మళ్ళీ మర్చిపోయిన తర్వాత చాలామంది ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ దేవుడు కావాలని చేశాడు, ఎందుకంటే ఆ మొక్కు నేను తీర్చలేకపోయాను కాబట్టి ఇలా చేశారు అని అనుకుంటూ ఉంటారు కదా. నిజంగా దేవునికి మొక్కులు మొక్కి తీర్చకపోతే అలాంటి పరిణామాలు ఉంటాయా? ఒకవేళ ఉంటే వాటి నివారణకు ఏం చేయాలి?
ఖచ్చితంగా ఉంటాయమ్మా. ప్రధానంగా చూసుకోవాలంటే ఈ యొక్క భగవంతులంతా కూడా భక్తులకి ఆశీర్వాదం ఇవ్వడానికి ఉంటారు. దేవతలంతా కూడా ఎవరిని కూడా నాకు మొక్కులు తీర్చలేదు, ఈ యొక్క భక్తుడిని కానీ ఏ రకంగా బాధపెట్టాలి అని చెప్పేసి ఏ దేవత కూడా అనుకోరు. ఏ దేవతలంతా కూడా శాంత చిత్తంతో ఉంటారు, ఖచ్చితంగా సాత్వికమైన మనోభావాలతో ఉంటారు. ఎప్పుడైనా కానీ దేవతలకి అనేది ఈ రాగద్వేషాలు అనేది ఉండవు ఎప్పుడు కూడా దేవతలకి. ఖచ్చితంగా ఏంటిదంటే మన యొక్క కోరిక తీరాలి. ఏదైనా కోరికతోటో మొక్కుబడితోటో నాకు అమెరికాలో జాబ్ రావాలని చెప్పేసి మొక్కుకుంటూ ఉంటారు. మనకి వీసా రావాలని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంటుంది. కొంతమంది ఇట్లా మొక్కుబడి చేస్తూ ఉంటారు. ప్రధానంగా ప్రదక్షిణాలు చేయాలని చెప్పేసి, నిన్ను ప్రదక్షిణాలు చేస్తానని చెప్పేసి కానీ, తలనీళ్ళలో ఇస్తానని చెప్పేసి, ఈ యొక్క బంగారం అని చెప్పేసి అంటారు. అంటే బంగారం ఇస్తాను, నా నా వెయిట్ ఎంత అయితే ఉందో నా యొక్క బరువు నిలువెత్తు బంగారం అంతా కూడా ఇస్తానని చెప్పేసి మొక్కుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారికి అంతా కూడా తలనీలాలు ఇస్తానని చెప్పేసి మొక్కుతూ ఉంటారు. అంటే పుణ్యక్షేత్రాన్ని కాలినడకతో వస్తా అని చెప్పేసి మొక్కుతూ ఉంటారు అనుకోకుండా. ఇదని కూడా చూసుకుంటే ఈ మొక్కుబడి అనేది అనుకోకుండా వ్యవహారికంలో వాళ్ళు ఉన్న బిజినెస్లో కావచ్చు, రొటీన్ లైఫ్లో కూడా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఏ మొక్కుబడి అయినా కానీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని తీర్చుకుంటే కనుక ఆ కోరిక తీరిన తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత ఖచ్చితంగా దేవుడికి అంతా కూడా కృతజ్ఞతలు చెప్పాలి. మనకు సత్యనారాయణ కథలో కూడా చెప్తుంటారు, వ్రతం చేసుకుంటాం సత్యనారాయణ వ్రతంలో కూడా కథ చెప్తారు. మొక్కుబడి అంతా కూడా నీ వ్రతం చేసుకుంటాను స్వామి ఇది కావాలని చెప్పేసి సంతానం కలిగిన తర్వాత కూడా ఆ వ్రతం చేయకుండా వాయిదా వేస్తుంది. ఖచ్చితంగా కష్టాలు అనేది అనుభవిస్తూ ఉంటారు. కష్టాలు ఏ రకంగా వస్తాయంటే భగవంతుడు ఈ యొక్క జీవుడికంతా కూడా కష్టపడితేనా భగవంతుడి గురించి తెలుస్తుంది. భక్తి అనేది రావాలి, మనిషిలో ఉంటే భక్తి అనేది భావం అనేది రావాలి. కష్టపడితే అయినా కానీ ఈ యొక్క దేవుడి యొక్క శక్తి తెలుస్తుంది అనేది తెలుస్తుంది అన్నమాట.
సో ఇంట్లో ఇంట్లో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు ఒకవేళ ఇది మర్చిపోతే.
ఫైనాన్షియల్గా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, బిజినెస్గా కావచ్చు, జాబ్ అనేది కావచ్చు, ఏదైనా కానీ
అదే గురుగారు, చాలా మందికి మొక్కుకున్నా అని గుర్తుంటుంది కానీ ఏం మొక్కుకున్నా అన్నది గుర్తుండదు. సో అలాంటి సమయాలలో ఎలాంటి నివారణ పద్ధతులు కానీ కార్యక్రమాలు కానీ చేయవచ్చు?
అది అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటే కనుక అన్నదానం కార్యక్రమాలు అనేవి దేవాలయంలో చేస్తూ ఉంటారు. ప్రతినిత్యం కూడా విశేషమైన రోజుల్లో అన్నదానం చేస్తూ ఉంటారు. అన్నదానంతో కోటి దోషాలు కాదు, కోటి పాపాలు కూడా పోతాయి.
ఓకే.
అన్నదానం చేయడం వల్ల ఎటువంటి దోషాలు ఉన్నా కానీ పోతాయి. తద్వారా బీద వాళ్ళకి ఎవరికన్నా కానీ ఆర్ఫనైజ్ హోమ్స్లో కానీ ఓల్డేజ్ హోమ్స్లో కానీ అన్నదానం చేయడం కానీ వస్త్రదానం చేయడం కానీ బీదవాళ్ళకి మీకు శక్తి కొలది ఏదైనా వస్త్రదానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తద్వారా మీకంతా కూడా అమ్మవారి కరుణా కటాక్షలు ఆశీర్వాదం లభించడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే గురుగారు, thank you so much. చాలా చక్కటి సమాచారాన్ని మాకు, మా ప్రేక్షకులకు అందజేశారు.
నమస్తే.